Hi friends, good evening everyone. Welcome back to our channel SVR study circle. So Telangana టెట్కి సంబంధించి ఏదైతే ఏప్రిల్లో విడుదల కావాల్సిన నోటిఫికేషన్ మనకు జస్ట్ కొంత సమయం కిందట రిలీజ్ కావడం జరిగింది. ఇందులో ప్రెస్ నోట్లో వాళ్ళు ఏమి వివరించారంటే, తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశాము 11 రోజుని డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి 15th June నుంచి 13th June వరకు ఉంటాయని ఈ సంవత్సరం తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది నోటిఫికేషన్ అది 15th రోజు రిలీజ్ చేస్తాము. అప్పుడే అప్లికేషన్స్ కూడా స్టార్ట్ అవుతాయని ఇక్కడ వివరించడం జరిగింది. సో ఇందులో మనకు ముఖ్యంగా ఎగ్జామ్ డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఏవైతే అప్లికేషన్ డేట్స్ ఉన్నాయో అవి ఇవ్వలేదు. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ 15th రోజు రిలీజ్ అవుతుంది. దాంతోపాటుగానే నోటిఫికేషన్ కూడా రిలీజ్ అవుతుంది. సో ఎవరైతే తెలంగాణ టెట్కి ప్రిపేర్ కావాలనుకుంటున్నారో, లేదంటే క్వాలిఫై కావాలనుకుంటున్నారో, స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ అనేవి మన యూట్యూబ్ ఛానల్లో అందించడం జరిగింది. ఎవరైతే వాటిని చూడాలనుకుంటున్నారో ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి ఆ యొక్క ఫ్రీ క్లాసెస్ అనేవి మీరు చూడొచ్చు. అదేవిధంగా మనం డైలీ 15th నుంచి మనం సైకాలజీ క్లాసెస్ అనేవి రోజుకు క్లాస్ చూడడం జరుగుతుంది. ఎవరైతే ఈ క్లాసెస్ మీరు వినాలనుకుంటున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. ఆ తర్వాత వీడియోని లైక్ చేయండి. Thank you friends, thank you for watching.